నమస్తే. ఎన్నో ముఖ్యమైన విషయాలు, రాసులకి సంబంధించిన వివరాలు మనం ఇంతవరకు తెలుసుకోవటం జరిగింది. నేను ప్రతి నెలలో రాశి ఫలితాల ద్వారా మీకు సుపరిచితురాల్ని చాలా విషయాలు, అటు పండగలకి సంబంధించి ఇలాంటివి చాలా వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. మొన్నటి వరకు మనకి పొలిటికల్ హీట్ ఉండింది, పొలిటికల్ astrology గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది. అయితే మనకి నక్షత్రాలు ఎన్ని, ఆ నక్షత్రాల్లో ఏ నక్షత్రం వారికి ఏ విధంగా ఉంటుంది, ఏ మొక్కలు పెంచడం వల్ల మనం ఎలాంటి బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది అనే విషయాలు ఒక సిరీస్ లాగా చేయడం జరుగుతుంది. ప్రతి నక్షత్రానికి సంబంధించిన వివరాలు చాలా క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. రఘుప్రియ గారు మనందరికీ సుపరిచితురాలు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ అలాగే సైకాలజిస్ట్. సో తను ప్రతి నక్షత్రం గురించి వివరణ ఇస్తూ ఉంటారు. మీరు ఏ నక్షత్రంలో ఉన్నారు, ఏ పాదంలో ఉన్నారు, మీకు ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఇవన్నీ సరిచూసుకోండి. దానికి సంబంధించిన ఏవైనా దోషాలు నివారణ ఏదైనా ఉంటే దానికి సంబంధించి చేసుకోండి. ఇంకా అర్థం కాలేదు అనిపిస్తే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. రఘుప్రియ గారు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి వివరణ క్లుప్తంగా మీకు చెప్పడం జరుగుతుంది. అర్థమైందని అనుకుంటున్నాను. ఇక కార్యక్రమాన్ని మొదలు పెడదాం. నమస్కారం రఘుప్రియ గారు.
నమస్తే.
నెక్స్ట్ ఏ నక్షత్రం గురించి చెప్పబోతున్నారు పరిహారాలకు సంబంధించి?
తదుపరి pubba nakshatra.
pubba nakshatra చెప్పండి.
pubba nakshatra. pubba nakshatra జాతకుల వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే ప్రియవచనాలు పలుకుతారు. అంటే వాళ్ళు మాట్లాడేదే ప్రియంగా ఉంటుంది, చాలా సౌమ్యంగా ప్రియంగా అందరికీ ఇష్టమైనట్టుగా మాట్లాడతారు.
రైట్.
తర్వాత దాతలు, రాజసేవకులు, వాళ్ళకి ఏది ఉంటే అది ఇచ్చేస్తుంటారు, దానగుణం ఎక్కువ ఉంటుందన్నమాట.
ఓకే.
తర్వాత రాజపోషకులు, అంటే మంచి మంచి పదవుల్లో ఉంటారు వీళ్ళు. వీళ్ళకి దోషాలు అంటే 1 2 3 4 ఏ దోషాలు లేవు, అంతా హ్యాపీగానే ఉంటుంది.
ఓకే.
వీళ్ళు పెంచవలసిన మొక్కలు ఏంటంటే మోదుగ చెట్టుని పెంచాలి. అది కొంతవరకు వీళ్ళు పెంచుకోవచ్చు. అది పెద్దగా తొందరగా వృక్షం అవ్వదు కాబట్టి కొంతకాలం వీళ్ళు పెంచుకోవాలి.
ఓకే.
దేనికైనా చెట్టు అనేది, వృక్షము అనేది ఒక 6 నెలల వరకు పెంచుకుని తర్వాత ఎక్కడైనా ఇచ్చేసుకోవచ్చు.
పెంచుకొని తర్వాత ఇచ్చేసి.
దీనివల్ల ఏంటంటే సంతానలేమి సమస్యను దూరం అవుతుంది.
ఓకే.
తర్వాత అలాగే మంచి సౌందర్యం, వీళ్ళకి సౌందర్యోపాసకులు ఎవరైనా ఉంటే కనుక ఏ చెట్టును పెంచుకుని దీన్ని కనుక పూజించినట్టయితే కనుక సౌందర్యం ఇనుమడింప చేస్తుంది అనమాట.
ఓకే.
సౌందర్యం అక్కర్లేనిది ఎవరికి, అందరికీ కావాల్సింది.
అందరికీ కావాలి కదా. సో pubba nakshatra వల్ల ఇలాంటి పనులు చేయటం వల్ల చాలా అందంగా కనిపిస్తారు మొత్తానికి.
చేయడం వల్ల చాలా అందంగా కనిపిస్తారు.
విన్నారు కదా, ఈ నక్షత్రానికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, అలాగే ఏ మొక్కల్ని పెంచుకోవాలి అనేది చాలా చక్కగా వివరించారు కదా రఘుప్రియ గారు. మీరు ఏ నక్షత్రంలో జన్మించారు, మరి ఆ విషయాలకు సంబంధించిన పూర్తి అవగాహన వచ్చిందా? వస్తే తప్పకుండా పాటించే ప్రయత్నం చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.